Welcome back to my YouTube channel Sathwik vlogs. ఈరోజు ఏరువాక పున్నమి కదా, మా పిల్లలు అందరూ కలిసి పాలు చిన్న ఒక ఆట బొమ్మలాగా పొయ్యి చేసుకొని పాలు పొంగిస్తున్న పాలు పొంగిస్తారంటే ఈరోజు చూద్దాం ఎలా చేస్తారో చూద్దాము. అందరూ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేసుకోండి, షేర్ చేసుకొని, సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్.
చంటి పెడతాం మొత్తం. ఆ పోయేటంటే పాలు వంగిస్తారట పిల్లలు. వాళ్ళ అమ్మనేమో ఆ ఇంటికి పోయింది, ఈ పిల్లల్ని ఆట పెట్టిండ్రు. ఆ ఇంటికి పోయింది, ఆ ఇంటికి.
అక్క అక్క ఎలిగి అక్క.
కార్తీక కర్పూరం.
అవేంటి?
తాగాలి
ఆర్థిక కాపుడే కాదు, ఆర్థిక బిల్లలను
తాగాలి, తాగి తెగ తూగాలి.
ఇలా అంటుకొని ఆగు.
లిల్లీ ఇది చూడు, లిల్లీ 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 జాజ మొక్కు, జాజా మొక్కు, ఎక్కమనలే మొక్కమన్నా నేను. ఇప్పుడు పాలు వంగిస్తున్న ఈరోజు ఏరంగ పున్నమని ఇదో మా యొక్క దారి ఏదో కట్టెల పొయ్యి పెట్టిండ్రు. మా పిల్లలు చూడండి, చిన్న పిల్లలు ఎట్లా ఉన్నారు, అందరు కూస్తున్నారు. మా తొరిఫాలు అడిగి ఇప్పుడు పాలు వంగుతున్నాయి, చూడాలి మేము.
కూర్చొని మంతది మంతది.
మండట్లే.
మా శశి ఏమో ఇంత మంచి రెడీ వచ్చింది. అది చిన్న పొయ్యిలు పెట్టిండ్రు, చిన్న చిన్న వంటలు చేస్తున్నారు. పొయ్యి ఊదు.
కొన్ని బియ్యం కూడా తెచ్చి అల్లేసి ప్రసాదం లెక్క చేసి ఆడ పెడితే అయిపో. కదా.
చూసి ఆమె కూడా ప్రసాదం కూడా చేస్తుంది అంటే ఏం చేద్దాం?
తేపో, నీ దగ్గర ఉన్నాయి ఒక బాక్స్. పచ్చి బియ్యం.
ఏం కాదు, పచ్చి మరి ఒట్టియా?
పచ్చి కడిగి పెట్టుకున్నా.
నాటిక మంచిది, అల్ల కొన్ని కొన్ని చక్కెర గ్లాసులు తీసుకురా.
మమ్మీ ఊదు, మమ్మీ
నాకు
ఊదు. నేను చక్కెర
పుల్ల గిరలే మా వాడిదే పెట్టలేదు పాపం. ఇల్లు ఎట్ట మంతదని పెట్టిండు వీడు.
అంత పెద్దగా ఉంది. రాలామా నెత్తి కట్టుకో రాలామా.
జగన్మాత భవాని భక్త చింతామణి బ్రహ్మ శాంభవి.
పాలు ఊదనికి ఎంతసేపు దనలాడుతుంది, మా పాప దనలాడుతుంది, మా శశి దనలాడుతుంది,
అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి పల్లె
జరుగు.
మా అక్క కూడా అలా చిన్న ఇదో ఆకులు మళ్ళీ బియ్యం కూడా తెచ్చిండ్రు, బియ్యం ఇంత చక్కెర.
ఓ అదేంది
వీడికెళ్ళి అట్ట పోతే గాలి వస్తుంది.
మా ఏమో చెంచాతో ఊతుంది మరి.
ఇది ఎట్టు ఫస్ట్ నీది ఊదుకోనికే నీకు రావట్లే.
ఏమైంది? రా నువ్వు రా, ఆడుకో మీరు.
అంటే గీ పుల్లతోని
అడ్డం ఉండండి, సైలెంట్గా ఉండండి.
ఫ్రెండ్స్ ఇప్పుడు మా పాలు వంగుతున్నాయి.
జై
మా బిడ్డగా
అటువారు నువ్వు కూడా కిందికే పోతున్నాయి కదా ఈ పొంగకుంటా. నీ దాని మీదనే పెడతారు నీ గిన్నె కూడా.
మమ్మీ అటు పెట్టు మమ్మీ కొంచెం. నీకెందుకు పెట్టాలి ఇంతసేపు? ఇది మాడింది. ఏందిరా చక్కెర తీసుకొని తింటున్నావు?
మూలకు కూర్చుంటాడు పిల్లగాడు.
మూల
ఏ పాలు వంగుతున్నాయి ఫ్రెండ్స్. మా ఇప్పుడు మా శశి ఏమో బుక్కలు బుక్కలు బుక్కుతున్నారు పిల్లలైతే.
ఇంకా పొంగనే పొంగలే. ఏం బుక్కుతున్నావు?
ఈ స్నానం చేసిన ఇక్కడ అడ్డం కూర్చున్నది.
నువ్వు పిల్ల ఊదు. ఓ వాళ్ళ మంట పోయాను
ఏయ్
బలంగా ఇది గలీజ్గా ఏంది అట్లా
అదుడు అగ్గ అక్క మెల్లగేస్తుంది.
ఇదే
ఈడు మా బిడ్డగాడు ఎక్కిండు.
నీ జుట్టు అల్లవడగా శశి.
రే కిందకు రే ఇక్కడ
మా యొక్క చక్కెర పోస్తుంది ఇప్పుడు.
నా వల్ల కాదు, గొంతులో మొత్తం అంత పోయింది. ఇదే అది పోసుకుంటలే మమ్మీ.
కదా చిన్న చిన్న
తీయకంగా.
వాళ్ళది వాళ్ళకు ఉందిగా, నేను నేను పోస్తా నేను పోస్తా.
ఈరోజు ఏం పండుగ చెప్పండి?
పేరు వాకపున్నా
నువ్వు ఏరువాక పున్నమ.
ఏరు వారక పూర్ణం.
చక్కెర చాలు మేడం, చాలు.
ఏంది ఏ రంక పున్నమానా?
ఏరంక పున్నం.
ఏ రంక పున్నమండ. సరిపోయిండ్రా. లిల్లీ లిల్లీ ఓ చక్కెర బుక్కులో బుక్కుతాడమ్మా ఇంకోడు.
అది అటు పెట్టు.
పాలు వంగుతున్నాయి ఫ్రెండ్స్.
చూడండి ఫ్రెండ్స్. వద్దు
పొయ్యిలు ఏం వెడల్పు లేవా, గిన్నెలు ఏం పెద్దవి దేవా, పాలు బొంగు పొంగు అంటే అడంగ బొంగుతాయి అవి.
వద్దు అద్దు.
పొయ్యిలు గిట్టు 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 గిట్టుండే రాళ్ళేమో అయిట్లేవా, పొయ్యి రాళ్ళు పొంగు అంటే అడంగ బొంగుతాయి అవి. పిల్ల నేను ఎక్కిన దాకా అంటుకుంది ఏమ్మ దిశగాల.
అంటుకుందా? ఏది? అయ్యో
మీరేం ఊదట్లేరు ఆ పిల్ల.
ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదో మా వాడు ఏమో అడుస్తాడు అంటే ఎట్లా అడుస్తాడో చెప్పండి.
ఆడుస్తాడు కాదు, సౌండ్స్ చేస్తాడు.
అరుగురా.
చెప్పు ఏం సౌండ్స్ అవి?
Different different
చెప్పు, సౌండ్ చేయరు. ఏం సౌండ్ చేస్తాను?
సౌండ్ చేయరా?
అక్కో
కొంతసేపు ఆడుకుంటాడు ఇయ్యారా రే, కొంతసేపు ఆడుకుంటాడు ఆడండి, కొంతసేపు ఆడుకోండి.
అంటే దానిపైన నమ్మి వద్దు వద్దు ఆగు. ఇప్పుడు కాదు, పొంగాలి పాలు.
అవి రోజు పాలు వంగుతాయా?
పొంగ ఇప్పుడు పొంగుతాయి ఇంకా. ఆగురా ఓయ్ ఇలా మావాడు పాలన్నీ పోయినా ఏడుస్తాడు.
మమ్మీ నాది ఊదు, నాది ఊదు ప్లీజ్, నాది ఊదవా?
అరే అది పోతుంది.
వెలుగు వెలుగు నాది ఊదు.
ఏం ఏంది నీది?
నా కాడ మీరు అందరు కూర్చు, నేను పెట్టుకుంటా.
వెలుగు ఊదవా?
లే జరుగు. నీ కాడ మంటలు కుప్ప కుప్ప కట్టెలు పెట్టింది. మంటలు ఎప్పుడు ఇట్లా ఊరితే.